సార్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్దామన్నారు.
ముదిరాజ్ సంఘం నాయకుడు వెంకయ్య గారు, ముదిరాజ్ సంఘం నాయకుడు వెంకయ్య గారు, ముదిరాజ్ సంఘం నాయకుడు వెంకయ్య గారు, బీసీ నాయకుడు వెంకయ్య గారు, ముదిరాజ్ సంఘం నాయకుడు వెంకయ్య గారు, ముదిరాజ్ సంఘం నాయకుడు వెంకయ్య గారు, ముదిరాజ్ సంఘం నాయకుడు వెంకయ్య గారు, బీసీ నాయకుడు వెంకయ్య గారు, బీసీ సంఘం నాయకుడు, బీసీ నాయకుడు వెంకయ్య గారు, బీసీ నాయకుడు వెంకయ్య గారు.
మిత్రులారా, నరసరావుపేట ప్రాంతానికి చెందినటువంటి ఎర్రబోయిన వెంకయ్య ఆయన మున్సిపల్ కోఆప్షన్ నెంబర్గా చేశారు. అలాగే కోటప్పకొండ ముదిరాజుల అన్నదాన సత్రం గౌరవ అధ్యక్షులుగా, ముదిరాజుల సంఘానికి రాష్ట్ర నాయకులుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆయన అట్టడుగు పేద ప్రజలకు సంబంధించి బీసీలే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్నీ అందరికీ కూడా అందుబాటులో ఉంటూ ఆయన చేతనైన సహాయం అందరికీ చేసే ఒక మంచి మనిషి. ప్రజా సంఘాలకు కూడా ఆయన చాలా అండదండగా, చాలా సహకారంగా ఉండేవాడు. 2000 సంవత్సరాల్లో ఆనాటి ప్రభుత్వం చాలా సీరియస్గా నల్లపాటి రామారావు మిగతా వాళ్ళ మీద దాడులు చేసి చాలా ఇబ్బందులు పెట్టిన సందర్భంలో ఆయన కోఆప్షన్ నెంబర్గా ఉండి కూడా, అధికార పార్టీలో ఉండి కూడా రాజీ పడకుండా రామారావు గారికి మిగతా ఉన్నటువంటి ఆనాటి మిత్రులందరికీ కూడా చాలా సహకరించి, నేను రామారావు మాకు మంచి మిత్రుడు, ఆయన ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన స్నేహాన్ని నేను వదులుకోను, అవసరమైతే రాజకీయాలకు దూరంగా ఉంటానన్న పద్ధతిలో వ్యవహరించి చాలా గట్టిగా నిలబడ్డటువంటి మంచి మనిషి. అలాగే ప్రజా ఉద్యమాలకు కూడా అనేక సందర్భాల్లో అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించట్లో, నిలబడటంలో ఆయన చాలా గొప్ప పాత్ర పోషించాడు. అలాంటి మంచి మిత్రుడిని నిన్న రాత్రి 7:30కి హైదరాబాదులో ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ ఆయన మరణించారు. ఆయన సుదీర్ఘకాలం నుంచి అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. 2 కిడ్నీలు లేవు, వారానికి 3 సార్లు డయాలసిస్ చేసుకోవాల్సిన పరిస్థితి. అయినప్పటికీ హైదరాబాద్ నుంచి నెలకొకసారి ఈ ప్రాంతానికి వస్తూ ఎవరికైనా ఎలాంటి సమస్య వచ్చినా సరే పట్టించుకోవటం ఇలాంటివి చేస్తూ ఉండేవాడు. అలాగే ముదిరాజుల సంఘం సంబంధించి ఇటీవల విజయవాడలో జరిగిన సమావేశానికి కూడా ఆయన హాజరయ్యారు. అన్నదాన సత్రంలో అన్నదానానికి సంబంధించినటువంటి ప్రతి సంవత్సరం కోటప్పకొండ తిరునాళ్ళ సందర్భంగా మొత్తం ఆ కమ్యూనిటీకి సంబంధించి చూసే బాధ్యతల్లో కీలకంగా ఉంటూ ఆయన పనిచేసినటువంటి ఓ మంచి మనిషి. ఆ మిత్రుడిని కోల్పోయాము. ఆయనకి పీడిఎం పక్షాన మేము నివాళులు అర్పిస్తూ, ఆయన లాంటి ఒక మంచి మనిషిని కోల్పోవటం సమాజానికి కూడా నష్టమేను. కాబట్టి ఆయన స్ఫూర్తిని, ఆయనలో ఉన్న మంచి సుగుణాలని అలవర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆయనకి ఈ సందర్భంగా పీడిఎంగా మేము ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో, అదేవిధంగా ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో సిపిఐ నాయకులుగా పేరొందిన ఆదినారాయణ గారి మరి వాళ్ళ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఎర్రబోయిన వెంకయ్య గారు. మరి ఆదినారాయణ గారితో పాటు ఆదినారాయణ గారు కూడా మరి ఉద్యమకారులకు ఏమైనా అనారోగ్యంగా ఉంటే ఆయన ఆర్ఎంపీ డాక్టర్గా ఉండి పెద్ద ఎత్తున వాళ్ళకి వైద్యం చేశాడు. ఆ వైద్యం చేసే దాంట్లో కూడా వెంకయ్య గారు కూడా తన వంతు కృషి చేశాడని తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన జిల్లాలో అవినీతి అధికారుల భర్తం పట్టడానికి వెంకయ్య గారు ఒక సెల్ ఏర్పాటు చేసి ఆ సెల్లుకి ఆయన అధ్యక్షుడిగా ఉండి దాదాపు 10-12 మంది అవినీతి అధికారులను మరి పట్టించి వాళ్ళకి జైలు శిక్ష పడేటట్టుగా కూడా చేశాడు. అదేవిధంగా 2004లో గుత్తికొండలో పెద్ద ఎత్తున లక్షలాది మంది మరి అక్కడ మీటింగ్ పెట్టినప్పుడు వెంకయ్య గారు చొరవ తీసుకొని వాళ్ళ మామగారితో మాట్లాడి వైద్యకం పెట్టి అక్కడ వచ్చిన ప్రజలకు వైద్యకం అందజేశాడు. అదేవిధంగా మరి గత ఎన్నికల్లో మరి నర్సరావుపేట ఎమ్మెల్యేగా గెలిచిన అరుణ్ బాబు గారు గెలవడానికి ఆయన మరి అక్కడ ఉన్న హైదరాబాద్లో ఉండి కూడా ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా రోజుల తరబడి ఇక్కడ ఒక రూమ్ తీసుకొని బీసీలందరినీ కూడా ఏకం చేసి ఆయన విజయాన్ని కృషి చేశాడు. వెంకయ్య గారి లేని లోటు ప్రజా ఉద్యమాలకు, అదేవిధంగా ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా తీరని లోటని సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
బీసీ సంఘం, ముదిరాజ్ సంఘం రాష్ట్ర నాయకుడు వెంకయ్య గారు నిన్న రాత్రి 7:30 గంటల ప్రాంతంలో హైదరాబాద్లో తీవ్ర అనారోగ్యంతో మరణించడం జరిగింది. ఆయనకు దేశభక్త ప్రజాతంత్రం తరఫున పీడిఎం ఘనమైన నివాళులు అర్పిస్తుంది. ముఖ్యంగా వెంకయ్య గారు అట్టడుగు వర్గాల ప్రజల హక్కుల కోసం నిరంతరం ఎవరైతే అట్టడుగు వర్గం ఉన్నారో ఆ ప్రజలందరి శ్రేయస్సు కోరి అధికార పార్టీతో అనుబంధం ఉన్నప్పటికీ పేద ప్రజల కోసమే ఆయన తన కొన ఊపిరి వరకు నిలబడ్డాడు. అలాగే ప్రజా ఉద్యమాలు, ప్రజలకు సంబంధించిన ఉద్యమాలకు సంబంధించి పూర్తి సహాయ సహకారాలు అందించడంలో ముందు నిలిచాడు. కాబట్టి అలాంటి మనిషి ప్రజా బాంధవుణ్ణి కోల్పోవడం అనేది పేద ప్రజలకి తీరని అన్యాయం జరిగింది అని అనిపించుకోవచ్చు. ఈ సందర్భంలో ఇలాంటి నాయకుడిని కోల్పోవడం దురదృష్టకరం. పీడిఎంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.